బిహార్ ఎన్నికల్లో తిరుగులేని విక్టరీ సాధించి మరోసారి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి రెడీ అయింది ఎన్డీఏ కూటమి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అయితే ఇన్నేళ్ల నుంచి జేడీయూ నాయకుడు నితీష్ కుమార్నే సీఎంగా సపోర్ట్ చేస్తూ కంటిన్యూ చేస్తున్న బీజేపీ ఈసారి సీఎం ఫేస్ని మార్చేస్తుందనే ప్రచారం విపరీతంగా సాగింది. ఈసారి నితీష్ని కాదని తమ పార్టీ నుంచే సీఎం అభ్యర్థిని ఎంపిక చేస్తారంటూ కూడా వార్తలు వినిపించాయి. కానీ చివరికి ఈ వార్తలు, ప్రచారాలు అన్నీ రూమర్లే అని తేల్చేస్తూ ఎన్డీఏ కూటమి తరపున బీహార్ సీఎంగా మరోసారి నితీష్ కుమార్ని ఏకగ్రీవంగా ఎంపిక చేస్తున్నట్లు ఎన్డీఏ ప్రకటించింది. దీంతో బీహార్లో సీఎం మారబోతున్నారనే పుకార్లకు పూర్తిగా తెరపడినట్లయింది. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవైన నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు ఎన్డీఏ అధికారికంగా ప్రకటించింది. దీంతో నితీష్ రికార్డు స్థాయిలో పదవసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక నితీష్తో పాటు కూటమిలోని JDU, BJP, LJP, HAMS, RLM ఈ పార్టీల నుంచి ఇంకొంతమంది మంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలున్నాయి. ఈ ప్రభుత్వ ఏర్పాటు కార్యక్రమం పట్నాలోని గాంధీ మైదానంలో జరగబోతోంది. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇతర కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, ధర్మేంద్ర ప్రధాన్, చిరాగ్ పాస్వాన్, జీతన్ రామ్ మాంఝీ, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఇతర ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు సహా అనేక మంది ఎన్డీఏ అగ్రనేతలు హాజరు కాబోతున్నట్లు తెలుస్తోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.